ఆలోచించి అర్థమవుతుంది. ఎన్ని రోజులని ఇదే పని చేస్తుంటూ, అదే శాలరీ తీసుకుంటూ, ఎన్ని రోజులని అదే తిట్లు అవే, అదే నా బతుకు? ఏమాత్రం కూడా అర్థం కావట్లేదన్నా నీకు? నేను చేసేది మేస్త్రి పనైనా కూడా నేను నరకం అనుభవించుకుంటూ సమయాన్ని ఎలా కాపాడుకోవాలని నేను తిప్పలు పడుతుంటే మీరేంటన్నా సమయం ఉంచుకొని కూడా చాలా వృధా చేస్తారు. తినుకుంటూ తిరగడం. అనుకున్న కలలు నెరవేరాయా? మనం అనుకుంటే కాదా? చెప్పండి. అసలు అర్థం కావట్లేదన్నా, జీవితం ఎటుపోతుంది? ఏం చేస్తున్నాం మనము? ఎంత సమయం వృధా చేస్తున్నాము? అరే ఏ మాత్రం బా ఏ మాత్రం బాధ కూడా లేకుండా అలా గడిపేస్తున్నామేంది? ఒక్కసారి ఆలోచించన్నా, అర్థమవుతుంది. ఎంత విలువైన సమయాన్ని వృధా చేస్తున్నాము. రెగ్యులర్గా చేసే పనైనా సరే చేసుకుంటూ అయినా నైట్ పూటనో ఎర్లీ మార్నింగో ఎంతో కొంత మనకు సమయం అనేది మన కోసం వేచి ఉంటుందన్న. దాన్ని కూడా బద్ధకంతోనే వృధా చేయడం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఆలోచించన్నా ప్లీజ్. మనం అనుకున్న లైఫ్ ఏంది, గడుపుతున్న లైఫ్ ఏంది, మనం అనుకున్న కల ఏంది, మనం సాధించాల్సిన పట్టుదల ఏంది, మరి ప్రజెంట్ చేస్తున్న వర్క్ ఏంది, అందులో శాలరీ ఏంది, అందులో సాడ్నెస్ ఏందన్నా, చేసే పనిలో హ్యాపీనెస్ ఉందా, మన మన మనసుకు నచ్చుతుందా, అది ఆలోచిస్తున్నా కదా తెలిసేది. అరే సమయం ఎటుపోతుందో అర్థం కావట్లేదన్నా. అది ఫాస్ట్గానే ఉంది, మనమే నెగిటివ్ థాట్స్ పెట్టుకొని టైం వేస్ట్ చేస్తున్నాం. చెత్త ఆలోచనతో చెత్తగా బతికేస్తున్నాం మనం బతుకుని. మన నచ్చిన లైఫ్ బతుకుతలేం కదా, ఏదో భూమి మీద ఉన్నాము బతకాలి అనే ఉద్దేశంతో బతికేస్తున్నాం. మన లైఫ్ ఎక్కడుందో అర్థం కాని సిచ్యువేషన్లో బతికేస్తున్నాం. దాన్ని క్యాచ్ చేస్తే ఈరోజు ఈ బతుకు నువ్వు బతికే సిచ్యువేషన్ కాదు. ఇలా బతుకున్నా కూడా దానికోసం పోరాడితేనే మనం అనుకున్న లైఫ్ దొరుకుతుంది అన్న. ఆలోచించు ఒకసారి. అందరికి నమస్కారం అన్న. నేను చెప్పేది ఏంటంటే లైఫ్, నీ లైఫ్ని గుర్తుంటే ఇది ఒక్కటి గుర్తుంచుకో. మనం చాలా టైం వేస్ట్ చేస్తున్నాం. మనం చేసే పని చెయ్యాలి, కానీ అందులో కూడా మన సమయాన్ని గుప్పెట్లో పెట్టుకొని చెయ్యాలి. అంతే తప్ప సమయాన్ని పక్కన పెట్టేసి ఏదో నార్మల్గా పని చేసుకుంటా అంటే అది నీ ఇష్టం అది. కానీ కన్న కలలో నీ సక్సెస్ కోసం చేసే ప్రయత్నంలో నీ సమయం చూపించాలన్న. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నం మొదలు పెట్టాలి అని అనుకుంటున్నావో ఖచ్చితంగా నీ సమయపాలన పాటించాల్సిందే, లేకుంటే ఎవ్వరు సక్సెస్ కాడన్న. నే నాకు తపన ఏంటంటే నేను చేస్తుంది మేస్త్రి పని అయినా కూడా నా సమయపాలన కొద్దిగా వేస్ట్ అవుతుంది. కాకపోతే నేను వచ్చింది సిటీ కదా, సిటీ అయినా కూడా చాలా ఇబ్బంది అయిపోతుందన్న. అనుకున్న డ్రీమ్స్ పొందలేకపోతున్నామే అని బాధ. రెగ్యులర్గా ఇప్పుడు నేను చేసే మేస్త్రి పని అయినా నాకు ఎంత బాధ వేస్తుంది తెలుసా, టైం వేస్ట్ అవుతుంది, నేను అనుకున్నది వేస్ట్ అవుతుంది, నా కలలు ఒక్కొక్క రోజు వృధా అవుతున్నందుకు బాధ అవుతుంది. ఏంటన్నా ఏం ఆలోచిస్తున్నావు దాను?
జీవితం ముందు పోతుందనే, వెనక వస్తుందనే, సమయం గడుస్తుందనే, సమయాన్ని వృధా చేస్తున్నాననే ఏంటంత ఆలోచించాల్సింది ఏముంది ఇక్కడ? బతుకు రెగ్యులర్‌గా బతుకుతున్నాం. మరి మనకు నచ్చినట్టు బతకడం ఎలా? దానికోసం మనం ఏం చేయాలి? మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే మన అనుకున్న మనం అనుకున్న లైఫ్ మనం ఎలా రీచ్ అవుతాం? ఇవేం అవసరం లేదు మనకు. ఏదో రెగ్యులర్‌గా చేసే పని చేసుకుంటూ బతికేద్దాము అనే ఉద్దేశం మీద ఉన్నాను. అలా అదే ఉద్దేశం మీద ఉంటే అలాగే నడిచిపోతుంది సమయం, నీ బతుకు. ఇంకెప్పుడన్నా నువ్వు కన్న కలలేంది, నువ్వు చేస్తున్న పని ఏంది నాకు అర్థం కాదు. ఇదా అసలు నువ్వు ఒక రేంజ్‌లో ఉండాలని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావే, అదే రేంజ్ నుండి అదే రేంజ్ కోసం ఎందుకు అంత సమయాన్ని కాపాడలేకపోతున్నావు, సద్వినియోగం చేసుకోలేకపోతున్నావు? దాంతోపాటు నీ జీవితంలోనే అతిపెద్ద తప్పు కూడా చేయబోతున్నావు అన్న. అదే కదా అర్థం కాని సిచ్యువేషన్. పెద్దగా ఐఏఎస్ ఐపీఎస్ కావాలి అని అంటలేరు కదా, ఏదో నీకు నచ్చిన బతుకు నువ్వు బతుకు అంతే, అంతకుమించి వేరే ఉద్దేశం లేదు కదా. నువ్వు చెప్పన్నా, అసలు లైఫ్ మనకు నచ్చినట్టు బతకడం బెటరా? నన్న చాలామంది చాలా సమయం వృధా చేస్తున్నాం, వాళ్ళకి నచ్చినట్టు అసలు బతకలేకపోతున్నాం. నేను కూడా అంతే. నచ్చినట్టు బతకడం అంటే మూడు పూటల మనం నచ్చినట్టు ఎలా తింటామో, మనకు కావాల్సింది ఎలా ఆస్వాదిస్తామో ప్రతిదీ, మన బతుకు కూడా అలాగే అన్నా. నువ్వు అనుకున్న సక్సెస్ని నీకు నచ్చిన మార్గంలోకి ఎంచుకోవాలి తప్ప సక్సెస్ని వదిలేసి ఉన్న మార్గాన్ని ఎంచుకుంటూ వెళ్ళిపోతా అంటే అది కూడా బెటరే, అలా కూడా ప్లస్ పాయింట్ అన్నా. కాకపోతే ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పోవడం లైఫ్కు బాగుంటుంది, కానీ నీ మనసుకు బాగోదు. నీకు నచ్చిన లైఫే కావాలనుకుంటుంది నీ మనసు, నీ నీ హోప్స్ కూడా నీకు నచ్చిన లైఫే అంటది. ఇంకెక్కడన్నా మరి మనం ఇలా టైం వృధా చేసుకుంటూ పోతే లైఫ్లో ఏం సాధిస్తాం? ఒక్కసారి ఆలోచించి సమయాన్ని వృధా చేయకుండా ఉండన్న ప్లీజ్. అన్నా ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఒకటే చెప్తానే, ఎక్కువ మాటలు లేవు. అసలు నువ్వు టైం ఎంత సేవ్ చేసుకుంటే అంత బెటర్ లక్, అంత బెనిఫిట్గా మన ఫ్యూచర్ ఉంటుందని నా ఉద్దేశం అన్న. ఇది మాత్రం ఏ పుస్తకం చదివినా ఎక్కడ నువ్వు చూడు అన్న, ప్రతి ఒక్కడు ఫెయిల్యూర్ వెనక సమయమే ఉండొచ్చు, ప్రయత్నమే ఉండొచ్చు. కానీ సమయం లేకుండా ప్రయత్నం అయితే అస్సలు లేదన్న. సమయాన్ని బట్టి అతను ట్రై చేస్తాడు, ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఫెయిల్యూర్ వచ్చినా సక్సెస్ వచ్చినా బెటర్ ఆప్షన్గా తీసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేసి మళ్ళీ సక్సెస్ అవుతాడన్న. ఇది వీటికి కారణం కేవలం సమయం మాత్రమే. మన టైం is important అంతే. అది యూజ్ చేసుకుంటే definitely you can do it, definitely you can success in your future or life. Better luck.